మెట్ట తామర మొక్క అండి, దీన్నే సత్యనారాయణ మొక్క అని కూడా అంటారనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక్క ప్లాంట్ వేసుకుంటే చాలండి, మనకి అలా పిలకలు పిలకలు వేసుకుని చాలా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంతకుముందు కూడా నేను ఒకసారి చిన్న ప్లాంట్ వేసేటప్పుడు చూపించాను. చూడండి ఎన్ని పిలకలు వచ్చేసాయి పక్క నుంచి. ఇది నేను గుండ్ర టబ్లోకి మళ్ళీ మారుస్తానండి ఆ చిన్న పిలకల్ని. దీనికి ఏంటంటే ఎరువు మామూలుగా పాటింగ్ మిక్స్, ఇసుక, కొంచెం ఇసుక ఎక్కువ వేసుకోవాలండి. నెక్స్ట్ ఏమో కౌడంగ్ అనమాట. ఇవి మూడు వేసేసి కొంచెం వేపపిండి టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. దీనికి సీజన్ ఏం లేదండి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయి. ఇంట్లో ఉంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇది గుడుల్లో కూడా మామూలుగా మనకి టెంపుల్స్లో కూడా పెడతారండి ఈ మొక్కని. ఈ ఆకులు చలికాలంలో ఇలాగ బూడిద కొట్టినట్టు అవుతుంది, కడిగేస్తే పోతుందండి, ఏమవదు. పెద్ద చీడలు పీడలు వచ్చేది అయితే ఉండదు. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. నా దగ్గర ఏమో yellow and red mix colour అనమాట. అది ఇవాళ పువ్వు పూసింది, ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా చాలా బాగుంది నిజంగాను. ఇవాళ నేను కార్తీక సోమవారం కదా, దేవుడికి కూడా పెట్టానండి. నిజంగాను చాలా నచ్చింది నిజంగా కలర్ కాంబినేషన్. నాకు మొక్క ఒక గురుగారు ఇస్తే తెచ్చుకున్నాను అనమాట. ఏ కలరో తెలీదు, వాళ్ళ దగ్గర ఇంకా పూలు పూయలేక చిన్న ప్లాంట్ ఇచ్చారనమాట, అది తెచ్చుకున్నాను. ఎంత బాగుందో చూడండి నిజంగాను. కాలీఫ్లవర్ మొక్కలు కూడా వస్తున్నాయండి పూలు, వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి.